రానున్న వేసవికాలంలో జిల్లాలోని అన్ని మున్సిపాలిటీలలో మరియు గ్రామ పంచాయతీలలో తాగునీటి ఎద్దడి సమస్య తలెత్తకుండా అవసరమైన అన్ని మరమ్మత్తు చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు బుధవారం జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో మిషన్ భగీరథ గ్రామీణ మంచినీటి సరఫరా శాఖ పంచాయతీరాజ్ రెవెన్యూ నీటిపారుదల శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా అధికారులను ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడారు నీటి ఎద్దడి ఉన్న ప్రాంతంలో అద్దె బోర్లు తీసుకొని ట్యాంకర్ ఏర్పాటు చేసి అవసరమైన మంచినీటి సరఫరా జరిగేలా చర్యలు చేపట్టాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు జిల్లాలోని మున్సిపాలిటీలలో వంద శాతం పన్నులు వసూలు లక్ష్యంగా మున్సిపల్ బిల్ కలెక్టర్లు కమిషనర్లు పనిచేయాలని కలెక్టర్ ఆదేశించారు ఇందుకు ఆర్డీఓలు ప్రత్యేక అధికారులు మున్సిపల్ కమిషనర్లు బిల్ కలెక్టర్లకు సహకరించాలని సూచించారు ట్యాక్స్ చెల్లిస్తే ప్రజలకు కలిగే ప్రయోజనాలను వివరించి వంద శాతం పన్నులు వసూలు చేయాలని చెప్పారు జిల్లాలోని పరిశ్రమలలో కూడా పన్నులు వసూలు చేయాలని సూచించారు జిల్లాలో పన్నుల బకాయిలు ఉన్న ప్రభుత్వ కార్యాలయాలకు నోటీసులు జారీ చేయాలన్నారు మున్సిపాలిటీలలో అదనపు అంతస్తుల కళాశాల భవనాలు పరిశ్రమల నిర్మాణం కోసం దరఖాస్తులను పరిశీలించి వెంటనే పన్నులు వసూలు చేసి అనుమతులు మంజూరు చేయాలని అధికారులకు సూచించారు జిల్లాలోని మున్సిపాలిటీల పరిధిలో ఉన్న పార్కులకు ప్రజలు ఆరోగ్యం కోసం ఆహ్లాదం కోసం వస్తుంటారని వాటిలో అవసరమైన అన్ని రకాల పచ్చదనాన్ని పెంపొందించేలా చర్యలు చేపట్టాలని సూచించారు చిన్నపిల్లలకు పెద్దలకు పార్కులలో ఆహ్లాదకర వాతావరణ ఉండేలా చూడాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు మున్సిపల్ పార్కులలో రిపేర్లు చేయాలని అధికారులకు సూచించారు గ్రామాలు పట్టణాలలో రానున్న వేసవిలో తాగునీటి సమస్య తలెత్తకుండా అవసరమైన ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని వేసవిలో తాగునీటి సమస్య తలెత్తకుండా ఉండేందుకు అవసరమైన యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకోవాలని అధికారులకు కలెక్టర్ సూచించారు జిల్లాలో ఎక్కడ తాగునీటి సమస్య తలెత్తకుండా అధికారులు చర్యలు చేపట్టాలని మిషన్ భగీరథ కనెక్షన్లు తాగునీటి పైపు లైన్ల మరమ్మతులు వెంటనే చేపట్టాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అధికారులను ఆదేశించారు ఈ సమీక్ష సమావేశంలో ట్రైనీ కలెక్టర్ మనోజ్ ఆర్డీఓ రవీందర్ రెడ్డి పబ్లిక్ హెల్త్ అధికారి ప్రతాప్ జిల్లా ఉన్నతాధికారులు మిషన్ భగీరథ ఇంజనీరింగ్ అధికారులు మున్సిపల్ కమిషనర్లు తహశీల్దార్లు

మున్సిపాలిటీస్ మీ దగ్గర ఇండస్ట్రీస్ ఉంటే కొత్త ఎక్స్పాన్షన్ చేసేటచ్చు సో ఇవన్నీ మరి మీరు ప్రాపర్టీ ట్యాక్స్ ఎన్హాన్స్ చేసారా లేదా అటువంటి ప్రాపర్టీస్ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి ఎందుకంటే ప్రాపర్టీ ట్యాక్స్ ఇస్ ఇయర్ ఓన్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ సో అది మీరు మున్సిపల్ కమిషనర్స్ యాక్టివ్గా ఉండి ప్రాపర్గా కలెక్ట్ చేస్తే మీకు సోర్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది ప్రాపర్టీస్ అన్ని కూడా కరెక్ట్గా అసెస్ట్ చేస్తే మీకు ఇంక్రీజ్ అవుతుంది అలానే రెసిడెన్షియల్ హౌసెస్ ఉన్నాయి ఇప్పటికీ ఫోర్ అచ్చు సో వీటన్నిటికీ కూడా ప్రాపర్టీ ట్యాక్స్ అనేది వేయాల్సి ఉంటుంది సో యూ షుడ్ ప్రాపర్లీ అసెస్ ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాపర్టీ బోత్ కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్ సో మీరు ఒక డ్రైవ్ టేకప్ చేసి మీ రెవెన్యూ మేనేజర్స్ మీ బిల్ కలెక్టర్స్ వాట్ వైజ్ మీకు రెవెన్యూ సర్కిల్స్ ఏముంటాయో దాని ప్రకారం వాట్ ఎవర్ ఆర్ ద ప్రాపర్టీస్ విచ్ ఆర్ పెడింగ్ టు బి అసెస్డ్ ఆర్ విచ్ నీడ్స్ టు బి ఎన్హాన్స్డ్ ఒక అవుట్ లిస్ట్ చేసుకొని వాటన్నిటికీ కూడా రివిజిట్ చేసి ట్యాక్స్ అన్ను కరెక్ట్గా వేసే విధంగా ప్లాన్ చేసుకోవాలి దాంతోపాటు కలెక్షన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కలెక్షన్ ఇస్ యువర్ టార్గెట్ So each and every property tax has to be uh, collected properly. the parks are very important. But uh, in some municipalities, the park maintenance is not up to the mark. So that's why I have asked uh, municipal commissioners to personally check, visit, and uh, send me photographs of the parks. What is the status of the park? Mostly, after uh, some uh, parks, what I have observed is that uh, ఈ జనరల్ గ్రోత్ అవ్వడం ఓపెన్ జిమ్ పెట్టిట్టారు చిల్డ్రన్ పార్క్స్ ప్లే ఎక్విప్మెంట్ పెట్టిట్టారు బట్ రిపేర్స్ లో ఉండిపోయి అక్కడ పక్కన పడేసి ఉండడం అటువంటి ఇష్యూస్ ఉన్నాయి సో పార్క్స్ కి కొంచెం హై ప్రయారిటీ ఇచ్చి ఇటువంటి రిపేర్స్ ఏమున్నా కూడా ఆ రిపేర్స్ ఇమీడియట్ చేయించండి దాంతో పాటు ఈ జనరల్ గ్రోత్ కానీ డీడింగ్ డీ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా రెగ్యులర్ గా చేయించాలి సో పార్ట్స్ అన్ని కూడా వాడుకలోకి తీసుకురండి సో ఒకసారి ఫంక్షనింగ్ ఉన్నాయి ఎన్ని విషన్ లో ఉన్నాయి ఎన్ని బ్యాడ్ సిచ్యువేషన్ లో ఉన్నాయి ఇవి ఒకసారి చెప్పండి ఎక్కడ ఉందని చెప్తారు బట్ ద క్లోరోస్కోప్ హ్యాస్ టు బి అవైలబుల్ అట్ దోచేసారు ఓన్లీ సో ఆల్ ఎన్సీస్ టేక్ స్పెసిఫిక్ మీ దగ్గర ఎన్ని ట్యాంక్స్ ఉంటే అన్ని క్లోరోస్కోప్స్ దగ్గర పెట్టుకోండి వాటర్ ట్యాంక్స్ కనెక్షన్ చేసుకోని అండ్ సమ్మర్ సీజన్ లో ఇక్కడ కొన్ని సో వాటర్ ట్యాంకర్స్ ఏర్పాటు చేసుకోవాలి మళ్ళీ మనకు కంప్లైంట్స్ రాదు మాకు ట్యాంకర్ కూడా సప్లై చేయలేదు రెండు రోజుల నుంచి మాకు నీళ్ళు రావాలి రాలేదు ప్లీజ్ ఎన్ష్యూర్ దట్ టైప్ ఆఫ్ కంప్లైంట్స్ అరైజ్ అట్ యువర్ ఇన్ యువర్ వార్డ్స్ ఏవైతే వనరబుల్ వార్డ్స్ మీరు మెన్షన్ చేస్తున్నారు ఆ వార్డ్స్ మీద స్పెసిఫిక్ దృష్టి పెట్టండి అండ్ అక్కడ ఈ ట్యాంకర్ సప్లై కానీ ఆల్టర్నేట్ కానీ ఈ బోర్వెల్స్ రిపేర్స్ అయితే ఇమీడియట్ గా అడ్రస్ విధంగా కాంట్రాక్టర్స్ ఏర్పాటు చేసుకున్నామన్నారు మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ ఇచ్చామన్నారు సో అది ఎప్పటికప్పుడు రిపేర్ అయ్యే విధంగా చూసుకోండి అండ్ ఎస్సీ గారు ఈ గ్యాప్ సప్లై మీరు నాకు ఒక కనుకొని అప్డేట్ ఇస్తామన్నారు చెప్పండి